నమస్తే, welcome to life line. నేను శివాని. సో ఈ రోజు మనం డిస్కస్ చేయబోయే టాపిక్స్ వచ్చేసి psoriasis, vitiligo and skin problems గురించి. సో వీటి కాజెస్, సిమ్టమ్స్ అండ్ ట్రీట్మెంట్స్ గురించి వివరించడానికి ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు doctor Inam from Homeocare International Hospital. So ఆయనతో మాట్లాడి మరిన్ని వివరాలు అడిగి తెలుసుకుందాం. హలో డాక్టర్ గారు.
హలో అండి.
So first of all psoriasis అంటే ఏంటి, ఎవరెవరికి ఎక్కువగా వచ్చే ఛాన్సెస్ ఉంటుంది డాక్టర్ గారు?
సోరియాసిస్ అంటే చూడండి, ఇది ఒక chronic non contagious skin disease which is auto immune in nature అన్నమాట. అంటే క్రానిక్ అంటే ఒక్కసారి వచ్చింది అంటే చాలా రోజులు పడడం తక్కువ అవ్వడానికి, సో దానికి క్రానిక్ అంటామన్నమాట. క్రానిక్ ఉంది, నాన్ కాంటేజియస్. నాన్ కాంటేజియస్ అంటే ఒకరితో ఇంకొకరికి వెళ్ళడం, టచ్ చేస్తే స్ప్రెడ్ అవ్వడం, అలా ఉండదు ఈ వ్యాధిలో. మూడోది ఏంటంటే ఇది auto immune condition. Auto immune condition అంటే మన బాడీలో ఉన్న కొన్ని సెల్స్ ఇన్ఫెక్షన్స్తో ఫైట్ చేయడానికి ఉంటాయి అన్నమాట. ఇమ్యూనిటీ పవర్ అనుకోండి. కానీ ఆ సెల్స్ బై మిస్టేకల్లీ మన చర్మం మీద దాడి చేయడం జరుగుతూ ఉంటుంది. సో దానివల్ల ఏంటంటే స్కిన్ ప్రొడక్షన్ అనేది చాలా స్పీడ్ అవ్వడం జరుగుతుంది. దానికి ఆటో ఇమ్యూన్ కండిషన్ అంటాము. అంటే బయట నుంచి కారణాలు కాకుండా మన బాడీ రోగ నిరోధక శక్తియే ఈ ప్రాబ్లమ్ని పెంచుతుంది, దానికి ఆటో ఇమ్యూన్ అంటాము. సో క్రానిక్ ఉంది, ఆటో ఇమ్యూన్ కండిషన్ ఇది స్కిన్ది. ఇందులో ఏమవుతుందంటే స్కిన్ ప్రాబ్లంలో మనకు సోరియాసిస్లో స్కిన్ ప్రొడక్షన్ చాలా అంటే చాలా స్పీడ్ అయిపోవడం జరుగుతుంది. నార్మల్లీ మన స్కిన్ ఏంటంటే 28 డేస్లో ఒక కొత్త స్కిన్ రావడం జరుగుతూ ఉంటుంది. మనకు పాత స్కిన్ అది వెళ్ళిపోతూ ఉంటుంది whenever we are washing our self, పండుకుంటున్నప్పుడు. So అలా వెళ్తూ ఉంటుంది అనమాట. కానీ ఈ సోరియాసిస్ ఉన్న వాళ్ళలో ఏం జరుగుతుందంటే 3 to 4 డేస్లోనే కొత్త చర్మం ఫామ్ అయిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇక్కడ 4 డేస్ అయింది, ఇంకొక చర్మం కింద మళ్ళీ ఫామ్ అవ్వడం, ఇంకా 4 డేస్ అయింది, ఇంకొక స్కిన్ కింద ఫామ్ అయిపోవడం, ఇలా స్పీడ్ స్కిన్ అనేది ప్రొడ్యూస్ అవుతానే ఉంటుంది. సో దానివల్ల మనకు పైన స్కిన్ అనేది థిక్ కనబడుతూ ఉంటుంది అండ్ డ్రై కనబడుతూ ఉంటుంది. సో this is psoriasis అన్నమాట.
ఓకే, సో డాక్టర్ గారు ఇప్పుడు మీరు సిమ్టమ్స్ చెప్పారు. సో ఇది ఇనిషియల్ సిమ్టమ్స్ అని చెప్పొచ్చు, కానీ ఆ ఇనిషియల్ సిమ్టమ్స్ని నెగ్లెక్ట్ చేస్తే ఫ్యూచర్లో ఎలాంటి కాంప్లికేషన్స్ని ఒక పేషెంట్ చూడగలరు?
యా, ఇప్పుడు సోరియాసిస్లో ఇనీషియల్ సిమ్టమ్స్ అంటే మెయిన్లీ ఇచ్చింగ్ ఉంటుంది, దురద ఉండడం జరుగుతూ ఉంటుంది. దురదతో సహా స్కిన్ అనేది రఫ్ అయిపోవడం, స్కిన్ అనేది డ్రై అయిపోవడం, స్కిన్ అనేది థిక్ అయిపోవడం. సో ఇది మెయిన్ ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోవాలి. ఒకటి స్కిన్ థిక్ అయిపోతుంది, దాని తర్వాత రఫ్ అయిపోతుంది. దాని తర్వాత దురదలు రావడం జరుగుతూ ఉంటుంది. అండ్ ఆ దురద చేయడం మూలన, గోకడం మూలన మనకు ఆ స్కిన్ అనేది బ్రేకప్ అయిపోయి కింద పడిపోతూ ఉంటుంది అన్నమాట. సో దానికి ఫ్లేక్స్ అంటాము. ఫ్లేక్స్ అంటే నార్మల్ మనం తెలుగులో చెప్పుకోవాలంటే చాప పొట్టులాగా మన స్కిన్ కింద పడడం అనేది జరుగుతూ ఉంటుంది అన్నమాట. సో ఇచ్చింగ్ ఉంటుంది అండ్ దాంతో సహా స్కిన్ డ్రై ఉండడం, పెద్దగా అనిపించడం అంటే థిక్ అనిపించడం, ఇది మెయిన్లీ మనం చూడొచ్చు. దీంతో సహా ఏంటంటే మనకు చాలా టైట్నెస్ కూడా అనిపిస్తూ ఉంటుంది అన్నమాట. ఆ టైట్నెస్ అండ్ ఒకవేళ అది ఫోల్డ్స్ దగ్గర కొంచెం వచ్చిందంటే అక్కడ క్రాక్స్ పడడం కూడా కొంతమందికి జరుగుతుంది, కొంతమందికి పసు రావడం జరుగుతూ ఉంటుంది, కొంతమందికి బ్లీడింగ్ అవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. డిపెండింగ్ అపాన్ ఏ ఏరియాలో అది వచ్చింది అండ్ ఎలా కనబడుతుంది దాన్ని బట్టి మనం ఏ టైప్ ఆఫ్ సోరియాసిస్ ఉంది అన్నట్లు చెప్పొచ్చు. ఇంకా దురదలు ఉన్నాయి అంటే చాలామంది ఏం చేస్తారంటే చాలా రఫ్గా గోకుతూ ఉంటారు, రఫ్గా స్క్రాచ్ చేస్తూ ఉంటారు. అది చాలా తప్పు అన్నమాట. మనం స్క్రాచ్ చేస్తే అప్పటికప్పుడు మనకు మంచిగా అనిపించడం జరుగుతుంది, కానీ ఆ ప్రాబ్లం ఇంకా ఫర్దర్ పెరుగుతూ వస్తుంది అన్నమాట. ఎందుకు పెరుగుతూ వస్తుంది ఇట్లా అంటే మనం స్క్రాచ్ చేస్తే ఆ స్కిన్ డ్యామేజ్ అవుతుంది. స్కిన్ డ్యామేజ్ అయిందా ఆ ఏరియాలో కొత్త స్కిన్ ఫామ్ అవ్వడం జరుగుతుంది. ఈ ఆల్రెడీ మీ స్కిన్ స్పీడప్ అయిపోతుంది, ఇప్పుడు మళ్ళీ పెరగడం అనేది జరుగుతూ ఉంటుంది అనమాట. సో చాలా రఫ్గా స్క్రాచ్ చేయకూడదు. రెండోది ఏంటంటే మాయిశ్చరైజర్ 100% మీరు యూజ్ చేయాలి. మాయిశ్చరైజర్ యూజ్ చేయకపోతే చాలా డ్రైనెస్ అనేది ఉండడం జరుగుతుంది. సో మాయిశ్చరైజర్ ఖచ్చితంగా యూజ్ చేయండి. దాంతో సహా హాట్ వాటర్ బాత్ అనేది ఎక్కువగా తీసుకోకూడదు. కావాలంటే ల్యూక్ వామ్ వాటర్ మీరు యూజ్ చేయవచ్చు. గోరువెచ్చిన నీళ్లతో మీరు స్నానం అనేది చేయవచ్చు. హాట్ వాటర్ యూజ్ చేయకండి. అండ్ చాలా హాట్ వెదర్లో వెళ్తే కూడా కొంచెం ఇబ్బంది అనిపించడం జరుగుతుంది కాబట్టి you can use some air conditioning up to 25 temperature అన్నట్లు మనం యూజ్ చేయవచ్చు అనమాట. అండ్ దీంతో సహా కొన్ని రెస్ట్రిక్షన్స్ కూడా మనం పాటించాల్సిన అవసరం ఉంటుంది. ఆల్కహాల్ తీసుకోకూడదు, స్మోకింగ్ చేయకూడదు. సో ఇలాంటివి మీరు పాటించారంటే ఈ ప్రాబ్లం కొంచెం మీకు కంట్రోల్లో ఉండడం జరుగుతుంది. And homeopathic medicines are there for you to complete get rid of this problem అనమాట. ఇప్పుడు ఈ ప్రాబ్లమ్ని స్టార్టింగ్ డేస్లో మనం నేను చెప్పిన లక్షణాలు కనబడిన తర్వాత కూడా దానికి నెగ్లెక్ట్ చేసినాం అనుకోండి, అలాంటప్పుడు ఏంటంటే డిపెండింగ్ అపాన్ ఏ ప్రాబ్లం మీకు ఉంది అంటే సోరియాసిస్లో మనకు రకాలు ఉంటాయి. సో ఏ రకమైన ప్రాబ్లం ఉంది దాన్ని బట్టి కాంప్లికేషన్స్ కూడా మనం చూడొచ్చు అనమాట. మ్యాక్సిమం ఏముంటుంది, సోరిక్ ఆర్థరైటిస్ అనేది రావడం జరుగుతుంది అనమాట. సోరిక్ ఆర్థరైటిస్ అంటే స్కిన్ డిసీజ్ సోరియాసిస్ ఉన్న వాళ్ళలో చాలామందికి జాయింట్ పెయిన్స్ కూడా స్టార్ట్ అవ్వడం అనేది జరుగుతుంది అనమాట. సో ఈ జాయింట్ పెయిన్స్కి మనం సోరిక్ ఆర్థరైటిస్ అన్నట్లు చెప్తూ ఉంటాము. ఈ సోరియాసిస్ మళ్ళీ స్ప్రెడ్ అయిపోయి మనకు జాయింట్స్ లోపల ఇన్ఫ్లమేషన్ పెంచడం జరుగుతుంది అనమాట. ఇన్ఫ్లమేషన్ అంటే జాయింట్ దగ్గర వాపులు రావడం, కాలు కింద పెట్టలేకపోవడం, నడిచినా కొంచెం మూమెంట్ ఇచ్చినా కూడా నొప్పి రావడం అనేది జరుగుతూ ఉంటుంది. దానికి సోరిక్ ఆర్థరైటిస్ అని చెప్తూ ఉంటాం అన్నమాట. కొన్ని కేసెస్ ఉంటాయి, అందులో మొత్తం 90% బాడీ మీద సోరియాసిస్ స్ప్రెడ్ అయిపోవడం జరుగుతుంది. సో అలాంటప్పుడు ఎరిథ్రోడర్మిక్ సోరియాసిస్ అన్నట్లు చెప్తూ ఉంటాం అన్నమాట. మొత్తం బాడీ 90% వాళ్ళకు సోరియాసిస్ స్ప్రెడ్ అవ్వడం అండ్ విపరీతంగా స్మెల్ అనేది రావడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఈ కాంప్లికేషన్ మనం ఎక్కువగా దీంట్లో చూడొచ్చు అన్నమాట.
ఓకే, సో డాక్టర్ గారు, ఇందాక మీరు అన్నట్లుగా సోరియాసిస్లో టైప్స్ ఉంటాయి.
ఎస్,
సో ఎన్ని టైప్స్ ఉంటాయి కొంచెం ఇన్ డీటెయిల్గా చెప్తారా?
యా. సో సోరియాసిస్లో టైప్స్ అనేవి చాలా ఉన్నాయండి. అందులో 80% జనాలకు సోరియాసిస్లో ప్లేగ్ సోరియాసిస్ అన్నట్లే వస్తుంది అనమాట. సో ఈ రకమైన సోరియాసిస్, ప్లేగ్ సోరియాసిస్ ఏంటంటే ఇది పెద్ద పెద్ద ప్యాచ్లు రావడం జరుగుతుంది. ముఖ్యంగా మోచేతుల దగ్గర అండ్ పొట్ట మీద, బొడ్డు లోపల అండ్ బ్యాక్ మీద అండ్ మోకాళ్ళ కింద భాగంలో ఇది ఎక్కువగా మనం చూస్తూ ఉంటాం అన్నమాట. ఈ ఏరియాస్ అండ్ పొట్ట మీద అండ్ మోకాళ్ళ కింద అండ్ మోకాళ్ళ మీద ఈ ప్రాబ్లం మనం చూస్తూ ఉంటాము. ఇది థిక్ ఫ్లేక్స్ ఉంటాయండి. ఇది చూడడానికి కూడా చాలా డ్రైనెస్ అనేది కనబడుతూ ఉంటుంది మనకు. దాంతో సహా కొంచెం ఇలా ఇలా చేసినా కూడా మనకు కింద పడడం జరుగుతూ ఉంటుంది, స్కిన్ పగిలిపోయి. So this is plaque psoriasis. And next psoriasis ఏంటంటే మనకు గటెట్ సోరియాసిస్ అన్నట్లు చెప్తామన్నమాట. సో గటెట్ సోరియాసిస్ ఏంది, గటెట్ సోరియాసిస్ ఎలా ఉంటుంది అన్నట్లు చూసుకుంటే, గటెట్ సోరియాసిస్ పెద్ద పెద్దగా రాదు. గటెట్ సోరియాసిస్ చిన్న చిన్నగా స్పాట్స్లో మన బాడీలో కనబడుతూ ఉంటుంది అన్నమాట. స్పాట్స్లో అంటే ఇప్పుడు మనం స్నానం చేసి వచ్చిన తర్వాత కొన్ని వాటర్ డ్రాప్లెట్స్ మన బాడీ మీద ఉండిపోతాయి. అలాగే చిన్న చిన్న డ్రాప్లెట్స్ లాగా చిన్నగా మనకు స్పాట్స్ కనబడుతూ ఉంటుంది. అందులో మీకు కొంచెం దురదలు ఉంటుంది, అందులో మీకు కొంచెం స్కిన్ ప్రొడక్షన్ మీరు కొంచెం చూడొచ్చు అనమాట. So that is guttate psoriasis. And ఈ గటెట్ సోరియాసిస్ అంటే ఒక 8 to 10% జనాలకు ఈ గటెట్ సోరియాసిస్ అనేది మనం చూస్తూ ఉంటాం అన్నమాట. దాంతో సహా ఈ గటెట్ సోరియాసిస్ చాలా మందిలో స్ట్రెప్ థ్రోట్ ఇన్ఫెక్షన్స్ తర్వాత ట్రిగర్ అవ్వడం జరుగుతుంది అనమాట. స్ట్రెప్ థ్రోట్ అంటే ఇప్పుడు గొంతులో నొప్పి అంటాము, జలుబు అయింది, గొంతులో నొప్పి అయిపోతుంది చాలామందికి, మింగడానికి కూడా ఇబ్బంది అనిపిస్తూ ఉంటాయి. సో దానికి స్ట్రెప్ థ్రోట్ అంటామన్నమాట. ఆ స్ట్రెప్ థ్రోట్ ఇన్ఫెక్షన్స్ తర్వాత కూడా ఇది గటెడ్ సోరియాసిస్ లాంటివి ట్రిగర్ అవ్వడం అనేది జరుగుతుంది అనమాట. సో అండ్ మూడో రకమైన సోరియాసిస్ ఏంటంటే దానికి మనం స్కాల్ప్ సోరియాసిస్ అని చెప్తూ ఉంటాము. స్కాల్ప్ సోరియాసిస్ ఏంటంటే బాడీ మొత్తం బాడీ మీద కాకుండా ఓన్లీ హెడ్లో, ఓన్లీ మన స్కాల్ప్లో మాత్రమే ఉంటుంది. ఎక్కడ మనకు హెయిర్స్ వస్తున్నాయి స్కాల్ప్లో, తలలో, ఆ ఏరియాలోనే ఈ సోరియాసిస్ మనం చూస్తూ ఉంటాం అన్నమాట. అండ్ స్పెషల్లీ ఈ స్కాల్ప్ సోరియాసిస్ ఉన్న వాళ్ళు డాక్టర్స్ దగ్గర అనేది చాలా అంటే చాలా లేట్ వెళ్తారు వీళ్ళు. ఎందుకంటే స్టార్టింగ్లో వాళ్ళు కన్ఫ్యూజ్ ఉంటారు, డాండ్రఫ్ ఉందా లేదంటే సోరియాసిస్ ఉందా అన్నట్లు వాళ్ళకి చాలా కన్ఫ్యూజన్ ఉంటుంది. ఎందుకంటే డాండ్రఫ్ కూడా అట్లానే కనబడుతూ ఉంటుంది, కొంచెం కొంచెం డిఫరెన్షియేట్ చేయలేకపోతారు. Only doctor can see and differentiate it. చాలా పెరిగిపోయిందంటే అప్పుడు కూడా డాక్టర్ సాబ్ నాకు చాలా డాండ్రఫ్ చాలా ఎక్కువ అవుతుంది అన్నట్లు మా దగ్గర వస్తారన్నమాట. అప్పుడు చూసి స్కాల్ప్ సోరియాసిస్ ఉంది కదా అన్నట్లు మనం చెప్తాము. ఎలా డిఫరెన్షియేట్ చేసుకోవాలి, ఎలా ఐడెంటిఫై చేసుకోవాలి ఇంట్లోనే అన్నట్లు చూసుకుంటే, స్కాల్ప్ సోరియాసిస్ ఉందనుకోండి, అది ఎలా ఉంటుందంటే మనకు ఫ్లేక్స్, పెద్ద పెద్ద ఫ్లేక్స్ అనేటివి మన స్కాల్ప్ నుంచి కింద పడడం జరుగుతూ ఉంటుంది. అదే మనకు డాండ్రఫ్ ఉందనుకోండి, ఆ టైంలో ఏంటంటే పౌడర్ కింద పడడం జరుగుతుంది. నార్మల్లీ మీరు ఇట్లా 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 చేసినా పౌడర్, చిన్న చిన్న పౌడర్స్ ఇట్లా కనబడుతూ ఉంటుంది అనమాట. అదే సోరియాసిస్ ఉంటే పెద్ద పెద్ద ఫ్లేక్స్ పొట్టులాగా ఈజీలీ మనం చూడొచ్చు అనమాట. మన తలలో కూడా మనం చూడొచ్చు. కొంతమందికి ఏంటంటే తలలో ఆ ఫ్లేక్స్ కింద, ఆ పొట్టు కింద కొంచెం పసు కూడా ఫామ్ అవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది అనమాట. సో ఇలా మనకు ఈ రకమైన సోరియాసిస్ని మనం స్కాల్ప్ సోరియాసిస్ అంటాము. అండ్ దీంతో సహా మళ్ళీ వేరే రకమైన సోరియాసిస్ అంటే ఇన్వర్స్ సోరియాసిస్ అన్నట్లు చెప్తామన్నమాట.
ఓకే
ఇన్వర్స్ సోరియాసిస్ అంటే ఓన్లీ ఇది ఫోల్డ్స్ దగ్గర రావడం జరుగుతుంది అనమాట. అంటే ఈ ఏరియాలో ఇప్పుడు మనం ఇలా ఫోల్డ్ చేస్తాం కదా, సో ఈ ఏరియా, కాళ్ళ దగ్గర, బ్రెస్ట్ కింద, చాలా లావు ఉన్న వాళ్ళకు పొట్ట కింద భాగంలో కూడా ఇది కనబడుతూ ఉంటుంది.
ఓకే సో డాక్టర్ గారు, ఇందాక మీరు స్కాల్ప్ సోరియాసిస్ గురించి చెప్పారు. సో స్కాల్ప్ సోరియాసిస్తో పాటు ఇంకెలాంటి టైప్స్ ఉంటాయి?
ఎస్. ఇంకా వేరే రకమైన సోరియాసిస్ అంటే ఇన్వర్స్ సోరియాసిస్ అనేది ఉంటుందన్నమాట. సో ఇన్వర్స్ సోరియాసిస్ ఏంటంటే స్పెషల్లీ ఇది మనకు ఫోల్డ్స్లో రావడం జరుగుతుంది. జస్ట్ లైక్ అండర్ ఆర్మ్స్లో రావడం కానీ, మోచేతుల దగ్గర రావడం కానీ, లేదంటే నీ వెనుక రావడం, అండ్ బ్రెస్ట్ కింద రావడం, పొట్ట కింద రావడం. సో ఈ ఏరియాస్లో వేర్ స్కిన్ బెండ్స్ ఆ ఏరియాలో ఇవి కనబడడం జరుగుతుంది. ఇందులో ఏంటంటే ఇవి షైనీ కనబడుతూ ఉంటుంది అన్నమాట. మొత్తం సాఫ్ట్ అండ్ షైనీ కనబడుతూ ఉంటుంది. ఇందులో మీకు డ్రైనెస్ ఉండేసి చాలా పొట్టు రాలడం అనేది ఆ విధంగా ఈ రకమైన సోరియాసిస్ మనకు ఉండదన్నమాట. అండ్ దీంతో సహా ఇంకొక సోరియాసిస్ ఉంటుంది, పస్టులర్ సోరియాసిస్ అన్నట్లు చెప్తామన్నమాట. పస్టులర్ సోరియాసిస్ అంటే ఈ రకమైన సోరియాసిస్లో మీకు ఎక్సెసివ్ స్కిన్ గ్రోత్తో సహా ఆ స్కిన్ లోపల మీకు నాన్ ఇన్ఫెక్షస్ పస్ చీము కూడా ఉండడం జరుగుతుంది అన్నమాట. సో ఆ చీము ఉండడం వల్ల చాలా అంటే చాలా వాళ్ళకు డిస్కంఫర్ట్ అనేది చాలా ఉండడం జరుగుతూ ఉంటుంది. అండ్ ఆ స్కిన్ కొంచెం మనం టచ్ చేసినా కొంచెం తీసినా కూడా కింద పస్ అనేది కనబడుతూ ఉంటుంది అన్నమాట. ఇది మనకు పాల్మో ప్లాంటర్ సోరియాసిస్లో కూడా చూస్తూ ఉంటాం మనం. పాల్మో ప్లాంటర్ సోరియాసిస్ అంటే ఈ రకమైన సోరియాసిస్ మనకు స్పెషల్లీ అరిచేతుల్లో అరికాళ్ళలో మనకు కనబడుతుంది. అండ్ అరిచేతుల్లో అరికాళ్ళలో ఏంటంటే ఆల్రెడీ స్కిన్ డెడ్ స్కిన్ ఉంటుంది, ఇది డ్రై డెడ్ స్కిన్ ఉంటుంది ఇక్కడది. సో ఇక్కడ ఉన్న స్కిన్ స్పీడప్ అయిపోయింది అనుకోండి, ఆల్రెడీ థిక్ ఉంటుంది ఇది నార్మల్ స్కిన్ కైనా. సో ఈ thickness and excessive skin growth అంటే మనకు చాలా అంటే చాలా పెద్ద ఫ్లేక్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. ఆ థిక్నెస్ కూడా ఎట్లా ఉంటుందంటే ఆల్మోస్ట్ ఒక 4-5 mm వరకు థిక్నెస్ కూడా మనం కొన్ని కేసెస్లో చూసినాం అన్నమాట. అండ్ ఆ థిక్నెస్ మూలన కొంచెం మనం ఇలా చేసినా కూడా చేయడానికి చాలా ఇబ్బంది అనిపించడం అండ్ కట్స్ అయిపోవడం. మనకు చేతుల్లో గీతలు ఉంటాయి కదా, సో ఈ గీతలు ఎక్కడెక్కడ ఉన్నాయి ఆ ఏరియాలో మనకు కట్స్ అనేటివి వచ్చేస్తూ ఉంటుంది. ఆ కట్స్ వల్ల దాని నుంచి వాటర్ లీకేజ్ అవ్వడం, దాని నుంచి పస్ లీకేజ్ అవ్వడం, దాని నుంచి బ్లడ్ లీకేజ్ అవ్వడం అన్నట్లు కూడా ఉంటుందన్నమాట. సో ఇది మనకు ఓన్లీ పామ్స్లో అండ్ సోల్స్ అంటే అరికాల్లో కూడా ఈ విధంగానే వాళ్ళకు ప్రాబ్లం అనేది ఉండడం జరుగుతుంది అన్నమాట. అండ్ దీంతో సహా కొంతమందికి నెయిల్ సోరియాసిస్ కూడా ఉంటుందన్నమాట. అంటే నెయిల్స్ మీద కూడా ఈ ప్రాబ్లం మనం చూస్తూ ఉంటామన్నమాట. సో ఇన్ని రకాల సోరియాసిస్ మనకు ఉంది. అండ్ ఈ సోరియాసిస్లో మనకు హోమియోపతిలో, హోమియోకేర్ ఇంటర్నేషనల్ హాస్పిటల్లో చాలా అంటే చాలా మంచి ట్రీట్మెంట్ అనేది అవైలబుల్లో ఉంది. And we treat our patients with the constitutional medications, with the dedications. And మన దగ్గర రీసెర్చ్ టీమ్ ఫెసిలిటీ ఉంది. సో రీసెర్చ్ టీమ్ వాళ్ళు కూడా ప్రతి కేసు మీద కాన్సన్ట్రేషన్ అనేది ఇస్తూ ఉంటారు. ఒకటే డాక్టర్ కాకుండా ఓ టీమ్ ఆఫ్ డాక్టర్స్ అనేది మీకు చూడడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి success rates in Homeocare International are very higher than another centers అన్నమాట. సో సోరియాసిస్లో మనకు చాలా మంచి మెడికేషన్స్ హోమియో కేర్ ఇంటర్నేషనల్లో హోమియోపతిలో అవైలబుల్ ఉంది.
ఓకే, సో డాక్టర్ గారు, ఇందాక మీరు చెప్పినట్టుగా సోరియాసిస్ క్రానిక్ అయినప్పటికీ అది రివర్సిబుల్ అవుతుందా, క్యూర్ అవుతుందా? అట్ the same time సోరియాసిస్కి treatment process ఏ విధంగా ఉంటుంది?
సోరియాసిస్ క్రానిక్ ఉంది, but in homeopathy yes reverse అవ్వడం జరుగుతుంది. We do have numerous patients, చాలామంది మన దగ్గర పేషెంట్స్ ఉన్నారు. వాళ్ళకు పూర్తిగా స్కిన్ అనేది రివర్స్ అయిపోయింది, పూర్తిగా స్కిన్ అనేది నార్మల్ అయిపోయింది. కొన్ని కొన్ని రోజుల వరకు కొంచెం హైపోపిగ్మెంటేషన్ అనేది ఉంటుంది. అంటే వాళ్ళకు బ్లాక్ బ్లాక్ కలర్ కానీ కొంచెం వైట్ కలర్ కానీ ఎక్కడెక్కడ ప్యాచెస్ ఉండే ఆ ఏరియాలో కొంచెం కలర్ డిమ్ ఉంటుంది అన్నమాట. కానీ అది కూడా టైం తర్వాత అది కూడా నార్మల్ అయిపోవడం జరుగుతూ ఉంటుంది. అండ్ ఏ విధంగా ట్రీట్మెంట్ ఉంటుందంటే treatment will be constitutional in Homeocare International. అంటే ఒక ఇండివిజువల్ అప్రోచ్ ఉంటుంది. 10 మంది సోరియాసిస్ పేషెంట్స్ ఉన్నారు మన దగ్గర అంటే ఆ 10 మందిని సేమ్ మెడికేషన్స్ అనేటివి ఉండవు. Depending upon their body responses ప్రతి మనిషికి డిఫరెంట్ ట్రిగర్ పాయింట్స్ ఉంటాయి అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చూడండి, సోరియాసిస్ ఉన్నప్పుడు డైట్ ఏం తీసుకోవాలి డాక్టర్స్ అన్నట్లు చాలామంది అడుగుతూ ఉంటారు. సో మ్యాక్సిమం ఏం చెప్తాం మనకు, అందరిలో మనం చూసేది ఏముంటుందంటే బై కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా తినకండి, ప్రాసెస్డ్ ఫుడ్ తినకండి అని చెప్తూ ఉంటాము. ప్రాసెస్డ్ ఫుడ్ అంటే మనకు ఆల్రెడీ ప్యాక్ చేసి పెడతాం మనం ఫుడ్, కొంచెం యాడెడ్ షుగర్ అనేది వేస్తాము. సో ఇలా యాడెడ్ షుగర్ ఉన్న ఐటమ్స్ కానివ్వండి, ప్రాసెస్డ్ ఫుడ్ కానివ్వండి, లేదంటే రెడ్ మీట్స్ కానివ్వండి, సో ఇవి తింటే చాలామందికి ట్రిగర్ అవ్వడం, స్మోకింగ్ చేస్తే ట్రిగర్ అవ్వడం, ఇది జనరల్ అందరికీ చెప్తూ ఉంటాం మనం. కానీ ఇదే అందరిలో ప్రాబ్లం చేస్తుంది అన్నట్లు ఉండదు. కొన్ని అనదర్ ఫ్యాక్టర్స్ కొంతమందికి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఫిష్ తినొచ్చు, ఒమేగా ఫ్యాటీ యాసిడ్స్ ఫిష్లో ఉంటుంది, that you can have it అన్నట్లు ఆల్మోస్ట్ అంతా డాక్టర్ చెప్తారు. కానీ కొన్ని ఎక్సెప్షనల్ కేసెస్ ఎలా ఉంటాయంటే ఫిష్తో కూడా వాళ్ళకి పెరుగుతుంది అనమాట. సో ఈ ఇండివిజువాలిటీ మనం హోమియోపతిలో చూస్తాము. సో ఫిష్ తింటే పెరుగుతుందా, లేదంటే మీట్తో పెరుగుతుందా, లేదంటే మీకు స్వీట్ తింటే పెరుగుతుందా, లేదంటే ఏ ఎన్విరాన్మెంట్లో మీకు పెరగడం అనేది జరుగుతుంది. సో ఇవన్నీ కన్సిడర్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. చేసి మీకు ఇండివిజువల్గా ఒక స్పెసిఫిక్ మెడికేషన్ అనేది తయారు చేసి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. దానికే కాన్స్టిట్యూషనల్ మెడికేషన్స్ అన్నట్లు చెప్తాము. And we do have very good and successful treatment in Homeocare International.
Okay. So doctor గారు, ఇప్పుడు అంటే పేషెంట్స్కి ఏమైనా క్వారీస్ ఉన్నా సోరియాసిస్, విటిలిగోకి సంబంధించి and other skin allergy, skin ప్రాబ్లమ్స్కి సంబంధించి ఏమైనా ప్రాబ్లమ్స్ లేకపోతే క్వారీస్ ఉన్నా మిమ్మల్ని ఎలా అప్రోచ్ అవ్వచ్చు అంటారు?
ఇప్పుడు చూడండి ఎలా అప్రోచ్ అవ్వచ్చు. ఫస్ట్ థింగ్, టీవీ షో చూస్తున్నాము, వెనక నంబర్స్ నడుస్తున్నాయి, ఆ నంబర్ మీద మీరు ఫోన్ చేయొచ్చు. And if at all you are already our patient, మా పేషెంట్ ఉన్నారు అండ్ ఎనీ క్వైరీస్ ఉన్నాయి అంటే we are available from morning to evening. మీకు ఒక ఐడి కార్డ్ ఇవ్వడం అనేది జరుగుతుంది మా సెంటర్లో. సో ఐడి కార్డ్ మీద మా నంబర్స్ ఉంటాయి, directly you can make a call and you can speak with a doctor. ప్రతి చిన్న విషయం అనేది డాక్టర్తో వాళ్ళు డిస్కస్ చేసి they can proceed further అనమాట. So what to take, what not to take. ఇప్పుడు చాలామంది మనకు ఫోన్ చేస్తుంటారు, డాక్టర్ సాబ్ మీరు ఇది తినకండి అని చెప్పారు, కానీ కొంచెం తినేసినా ఏమవుతుంది, ఇప్పుడు ప్రాబ్లం అవుద్దా? సో తినేశారు, ఇప్పుడు చూడాలి, ఒకవేళ పెరుగుతుందంటే నెక్స్ట్ టైం అస్సలు తీసుకోకూడదు, లేదు పెరగట్లేదు అనుకోండి మీ ఇమ్యూనిటీ ఇప్పుడు దానికి యాక్సెప్ట్ చేస్తుంది, పెంచలేదు. సో ఇలా we will guide our patients through the phone calls.
అంటే ఓవర్ Call కూడా మీరు ఫాలో అప్ చేపిస్తూ ఉంటారనమాట.
Yes, of course, of course. And ఎప్పుడైనా పేషెంట్స్ రాలేకపోయారనుకోండి, వీడియో కాల్స్ కూడా మనం చేస్తాము. వీడియో కాల్స్ చేసి పేషెంట్ని చూసి అండ్ మెడిసిన్స్ ప్రిస్క్రైబ్ చేసి they will pick up it or else we will courier the medications. So ఆ ఫెసిలిటీస్ కూడా మన దగ్గర ఉంటుంది అనమాట.
ఓకే. సో డాక్టర్ గారు, మాకు సోరియాసిస్ గురించి అండ్ అలాగే సోరియాసిస్ టైప్స్ గురించి, ట్రీట్మెంట్ గురించి వివరించినందుకు thank you so much అండి.
Thank you అండి.
సో ఇది ఇవాల్టి Life Line. మరో లైఫ్ లైన్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి TV9.